సమాధానము చెప్పివాడువు నీవు ఎందుకనగా లోకంలో ఈ భూమి మీద పాపము లేనటువంటి వారు ఎవరన్నా ఉంటే అది నిజమై ఉన్నటువంటి పాపమును జయించినటువంటి క్రీస్తు అయిన నీవు మాత్రమే నిన్న తండ్రి మా జీవితాలలో నిలుపుకొని అడుగు తీసి అడుగు వేస్తూ ఉండగా నీ సహచర్యమును నీ పరిలోకపు సహవాసము నీ అందరూ భయభక్తులు నిలిపిన నిబిడలందరికీ అనుగ్రహించి ఏ పరిస్థితి అనగా ఏ పాపము ని బిడలను వెలుబడి చేయ పాపమును జయించిన రీతిగా మీ ప్రజలు మీ సహవాసము చేత పాపమును జయించినట్లు మీ కనికరమును కుమరింపచ్చేముని ఈ మనవులను మీ పాదముల యొక్క ప్రతిష్ఠించి ఏ సునామంలో వేడుకొని చూనాను తండ్రి అమేం అమేన్ పరిశుద్ధుడైన దేవుని సహవాసము మనకు తోడయ్యుండదు కాక అమేం అమేన్